ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబావారు మనకు ఒక చక్కటి సందేశాన్ని తెలియజేస్తున్నారండి. నీ యొక్క మంచి ఫలితాలకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. అంటే నీకు జరగబోయే మంచి విషయాలకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. ముందుగా అతన్ని మీ ఇంటి నుండి తరిమేసేయ్ అని బాబా చెబుతున్నారండి. బాబావారు మనకి ఎటువంటి ఆపదలు ఉన్నా సరే మనకి ఏదో ఒక చిహ్నము ద్వారా కానీ, లేదా ఎవరి ద్వారా అన్నా కానీ, లేదా వాక్కు ద్వారా కానీ ఏదో ఒక రూపంలో మనకి సందేశాన్ని పంపిస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు కూడా మీకు ఒక చక్కటి సందేశాన్ని పంపిస్తున్నారు. మీకు జరగబోయే మంచి విషయాలకు ఈ ఈ ఒక్క వ్యక్తి అనేది అడ్డుపడుతున్నారు. అతన్ని మీ ఇంటి నుండి పంపించేసేయని ఒక చిన్న కథ రూపంలో మీకు ఆ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఒక ఊర్లో ఒక మంచి వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారండి. వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. భార్య చాలా నెమ్మదిస్తురాలు, చాలా ప్రశాంతంగా ఉంటూ చాలా మంచి మర్యాదతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ భర్త అనేవాడికి హడావుడి ఎక్కువ, కోపము అనేది చాలా ఎక్కువ. ఎప్పుడూ కూడా ఏది మాట్లాడినా సరే కోపంగా చిరాగ్గా అతను సమాధానము చెబుతూ ఉంటాడు. అయితే భార్య ఈ విషయాన్ని గ్రహించి అతనంటే ఆమెకు చాలా ఇష్టము. ఎన్నోసార్లు అతనికి నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ఆయన ధోరణి అంతే, ఎప్పుడూ కూడా ఎవరినో ఒకరిని కోప్పడుతూనే ఉంటాడండి. అందరినీ ప్రేమగానే చూస్తారు. అతని మనసు చాలా సున్నితత్వమే, కానీ మాట్లాడే ధోరణిలో కోపము అనేది వ్యక్తం చేస్తూ ఉంటాడనమాట. అయితే అతను ఒక బ్యాంకులో పనిచేస్తూ ఉంటాడండి. అయితే ఆ బ్యాంకులో కొత్తగా ఒక అతను జాయిన్ అయితే అతన్ని ఊరిగా కోపంతో, అతను మంచి ఉద్దేశంగా చెబుతున్నప్పటికీ కూడా కోపంగా అరుస్తూ ఉన్నాడని అతనికి చాలా కోపం వస్తూ ఉంటుంది ఆ కొత్త వ్యక్తికి. ఒకసారి డబ్బుల విషయంలో ఒక కొన్ని లక్షల రూపాయల్ని అతను దాచేస్తాడు, ఇతని మీద నింద వేద్దామని. అప్పుడు మేనేజర్ పిలిచి అతన్ని, ఇన్ని లక్షలు కనిపించడం లేదు, ఏమైంది, నీ దగ్గరే ఉండాలి కదా అని అడుగుతాడనమాట. అతను నాకేమీ తెలీదు అని చెప్పడానికి సీరియస్గా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, నా మీద నమ్మకం లేదా అది ఇది అని చెప్పి అతని మీద కోపంగా అరిచేసరికల్లా ఆ మేనేజర్కి కూడా కోపం వస్తుంది. కొత్తగా వ్యక్తి వచ్చిన పన్నాగంతో అతను కూడా అతని మాయ మాటలకు నమ్మి వెంటనే పోలీస్ కేసు పెడతాడు. అప్పుడు పోలీసులు వచ్చి అతన్ని తీసుకెళ్ళి జైలుకి పోలీస్ స్టేషన్లో బంధిస్తారనమాట, అంటే జైల్లో పెడతారు. అప్పుడు ఈ విషయం తెలుసుకున్న వాళ్ళ ఆవిడ హడావుడిగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక్కసారి క్షమించండి, ఒక్క ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ భర్తతో మాట్లాడితే అప్పుడు భర్త నేనే తప్పు చేయలేదు, ఆ డబ్బులు నేను తీయలేదు అని చెబుతుంది. అప్పుడు ఆమె బ్యాంకుకి వెళ్ళి అందరితో మంచిగా మర్యాదగా మాట్లాడుతుంది. అతను ఏ తప్పు చేయడు, ఇన్ని సంవత్సరాల నుంచి చాలా హుందాగా బ్లాక్ మార్క్ లేకుండా పనిచేశాడు కదా, మీ సీసీ కెమెరా ఉంటుంది కదా అని బ్యాంక్ మేనేజర్ గారితో చెప్పి ఆ బ్యాంక్ మేనేజర్తో ఆ సీసీ కెమెరాలో జరిగిన విషయాన్ని చూస్తే అప్పుడు ఆ కొత్తగా జాయిన్ అయిన అతను ఈ డబ్బులు దాచినట్టుగా తెలుస్తుంది. ఆ డబ్బులు ఎక్కడ దాశాడో కూడా బయటపడుతుంది. అప్పుడు మేనేజర్ గారు ఇవంతా తెలుసుకొని, నేను కూడా ఆవేశపడ్డానమ్మా, అతని తత్వం అదే అని తెలిసి కూడా నేను అతనికి మంచి బదులు చెడు చేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు చేసినందుకు అతనికి మంచి ప్రమోషన్ ఇవ్వాల్సింది పోయి నేనేమో అతన్ని ఇలాగా జైలుకి పంపించాను. మాది కూడా తప్పు ఉంది. మీ ఆయన కోప్పడుతున్నాడనే విషయంలో మేము కూడా ఇంగిత జ్ఞానాన్ని మర్చిపోయాము. అతనికి జరగవలసిన మంచిని జరగనివ్వకుండా చేస్తున్నాము అని చెప్పి అతనికి ఆమెకు నచ్చ చెప్పి నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటానని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కేసును విత్డ్రా చేసుకొని అతన్ని విడిపిస్తారండి. ఈ కథ ద్వారా బాబావారు మనకు చెప్పేది ఏమిటంటేనండి, మన యొక్క కోపమే మన యొక్క శత్రువు. మనకి ఎంతో విధంగా మంచి జరగాలి అనే విషయాన్ని ఈ కోపం ద్వారా మనము కోల్పోతున్నాము. కాబట్టి మీలో ఉండే వ్యక్తి ఎవరో కాదండి, ఎవరో మనకు అడ్డుపడటం కాదు, మన కోపమే మనకి ఒక శత్రువులా తయారయ్యి మన యొక్క మంచి జరిగిపోయే విషయాలకి అతను అడ్డుపడుతున్నాడు. కనుక ఆ కోపము అనే వ్యక్తిని మన నుండి మనం దూరం చేసేస్తే మన జీవితంలో మంచి సుఖాలు, మంచి అద్భుతాలు అనేవి సృష్టిస్తాయి అనేది బాబావారు ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. ఈ వీడియో ఎవరికైతే అందుతుందో వాళ్ళు తప్పకుండా ధన్యులు అవుతారు. వాళ్ళ జీవితంలో చాలా మంచి మంచి విషయాలు, మంచి అద్భుతాలు అనేవి బాబావారు తప్పకుండా సృష్టిస్తారండి. ఓం సాయిరామ్.